హాయ్ గైస్, మీ బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఒక పిక్చర్ కనిపిస్తుంది కదా, అందులో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ గైస్, పైన కనిపిస్తున్న పిక్చర్లో ఒక మిస్టేక్ అయితే ఉంది, అది ఎక్కడుందో కనిపెట్టగలరా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ గైస్, మరో కొత్త ఛాలెంజ్తో మీ ముందుకైతే వచ్చేసాను. పైన కనిపిస్తున్న పిక్చర్లో ఒక మిస్టేక్ అయితే ఉంది, అది ఎక్కడుందో కనిపెట్టగలరా? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ గైస్, ఇంకో డిఫికల్ట్ ఛాలెంజ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడైతే పిక్చర్ కనిపిస్తుంది కదా, పైనుంచి అయితే వాటర్ వస్తున్నాయి, అలాగే కింద అయితే గ్లాసెస్ ఉన్నాయి. పైనుంచి వాటర్ వస్తే ముందుగా ఏ గ్లాస్ నిండుతుంది చూద్దాం, ఎంతమంది ఆన్సర్ చేయగలరు. ఒకసారి మీ మెమొరీ పవర్ని అయితే చెక్ చేసుకోండి. పైన కనిపిస్తున్న పిక్చర్లో కొన్ని యానిమల్స్ అయితే ఉన్నాయి. ఇందులో కరెక్ట్గా ఎన్ని యానిమల్స్ ఉన్నాయో కౌంట్ చేసి కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే చాలా నైంటీ సిక్స్లు ఉన్నాయి కదా, ఇందులో ఒక మిస్టేక్ అయితే ఉంది, అది ఎక్కడుందో కనిపెట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ అండి, పైన కనిపిస్తున్న పిక్చర్లో ఒక యానిమల్ అయితే ఉంది, అది ఎక్కడుందో కనిపెట్టగలరా? కనిపెడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. హాయ్ అండి, పైన కనిపిస్తున్న పిక్చర్లో కొన్ని నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, ఇందులో ఎగ్జాక్ట్గా ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కనిపెట్టగలరా? కనిపెడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.